అందుకే ఆయన ఫైట్ ఈ లోక సంబంధమైనది కాదు కాబట్టి ఆయన చేతిలో కత్తి లేదు, ఆయన చేతుల్లో సుత్తి లేదు, ఆయన చేతుల్లో ఆయుధం లేదు, ఆయన చేతుల్లో మారణాయుధాలు లేవు. ఆయన ఫైట్ చేసేది ఎవరితో అంటే పాపంతో గనక అదొక ఆధ్యాత్మిక యుద్ధం. ఆ యుద్ధంతో ఆయన తలబడుతున్నానికి ఆయన సాత్వికుడు, భూమి మీద మనలాగా జగడమాడని వాడు. ఆయన పాపంతోనే గొడవకు దిగాడు గనక ఆ పాపంతోనే మొట్టమొదటి ప్రాబ్లం ఉంది. అందుకే పాపాన్ని తీసి పడేయడానికి ఎలా వచ్చాడు చెప్పండి? రాజుగా వచ్చాడు. ఎందుకు? ఆడు రాజుగుంటే మనల్ని అందరినీ దరిద్రులా తయారు చేస్తున్నాడు. ఇప్పుడు మన జీవితం మీద ఎవరు రాజుగా ఉండాలనుకుంటున్నాడు చెప్పాలి? ఆ ప్రభువే రాజుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన మన జీవితంలో రాజుగా ఉన్నాడు అనుకోండి, మన మాట బాగుంటుంది, మన చూపు బాగుంటుంది, మన పనులు బాగుంటాయి, మనం చేసే కార్యాలు బాగుంటాయి. ఆయన మన జీవితంలో మనం రాజుగా అంగీకరించిన, మనం ఏది చూడాలన్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం మాట్లాడాలనుకున్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం నిర్ణయం తీసుకున్నా నా రాజు ఏమనుకుంటాడన్నా, నా రాజు పట్ల భయభక్తులు, స్వామి పూజ నేను కలిగి ఉంటే ఖచ్చితంగా నా ప్రభువు నేను ఎప్పటికప్పుడు ఆరాధన చేస్తూ ఉంటే, నన్ను నేను ఎప్పుడైతే ఆరాధన చేసుకోకుండా నా జీవితంలో నా రాజుని నేను పూజిస్తానో అప్పుడు నేను ఏం చేయకుండా ఉంటాను చెప్పండి? అది అందుకే పాపమే నా మీద రాజు అయితే నేను రోజు చేసేది ఏం చేస్తాను? పాపం చేస్తాను. అందుకే ఈడు నా జీవితంలోంచి రాజుగా పోవాలి, మరొక ఆయన నాకు రాజుగా రావాలి. ఆ రాజు ఎలా వస్తున్నాడంటే గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. ఏమెక్కి? ఆయన రాజు అని చెప్పడానికి గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. అందుకే ఆయన రాజుగా పుట్టాడు. రాజుగా పుట్టినవాడు మొట్టమొదటి సంతకం పాపాన్ని రద్దు చేస్తానన్నాడు. పాపాన్ని రద్దు చేసి ఏమన్నాడంటే, ఇప్పటి వరకు వాడి కింద మీరు బానిసలుగా ఉన్నారు, ఈ రోజు నుంచి రండి, నా దేవుని రాజ్యము సమీపించుచున్నది చెప్పండి, ఆ రాజ్యములోనికి చెప్పండి ప్రవేశించండి. రాజ్యం అంటే ఏంటో తెలుసా? రూలింగ్. గాడ్స్ కింగ్డమ్ అంటే రాజు ఉంటాడు, రాజు చెప్పిందల్లా చెయ్యాలి. ఇప్పుడు ఈయన రాజరికంలోకి రాజ్యంలోకి రమ్మంటున్నాడు. ఇప్పుడు ఆయన రాజ్యంలోకి వచ్చినప్పుడు ఎవరు చెప్పిందల్లా చేయాలి చెప్పండి? రాజు చెప్పినట్టు చేయాలి. రాజు ఏం చెప్పాడు? మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నాడు. రాజు ఏం చెప్పాడు? దేవుని ఆజ్ఞను పాటించమన్నాడు. రాజు ఏం చెప్పాడు? తండ్రి చిత్తం నెరవేర్చడమే మనకు ఆహారమై ఉండాలని చెప్పాడు. రాజు ఏం చెప్పాడు? చచ్చినా బ్రతికినా ఆయన కొరకే బ్రతకాలని చెప్పాడు. ఈ రాజు ఇలాంటి రూల్స్ తన రాజ్యంలో పెట్టాడు గనక ఈ రాజ్యంలోకి పిలిచి మనల్ని ఈ కార్యక్రమం చేయమంటే మనం ఏం చేస్తున్నాం చెప్పనా? ఇవన్నీ గాలి కుదిలేసాం. మొత్తం అధ్యాయంలో ఉన్న విషయాలన్నీ గాలి కుదిలేసి మట్టలు ఒకటే గుర్తున్నాయి. ఏం గుర్తున్నాయి చెప్పండి? మట్టలు. ఏ మట్టలు? ఈత మట్టలు అట్టుకెళ్దామా, కొబ్బరి మట్టలు అట్టుకెళ్దామా, తాటి మట్ల? ఇది బిజీ అయిపోయారు. ఏం మట్ట చివర్లో ఏం గుచ్చుదాం? నిన్ను గుచ్చు.
పువ్వు గుచ్చుదామా? చెప్పండి. ఆకులు గుచ్చుదామా? అరే దీని మీద ఫోకస్ పెట్టారు కానీ నేను అడుగుతున్నాను, దేని మీద ఫోకస్ పెట్టలేకపోయారు చెప్పండి? ఆయన రాజు అనే పదం మీద ఫోకస్ పెట్టలేకపోయాడు. ఆయన గాడిద ఎందుకు ఎందుకు ఎక్కువచ్చాడు? ఆ జాగ్రఫికల్ ఎవిడెన్స్ మీద ఆయన ఫోకస్ పెట్టలేకపోయారు. ఆయన ఏ విషయంలో కేంద్రీకరించాలో చెప్పండి, ఆ విషయాన్ని కేంద్రీకరించి మానేశారు. అనవసరమైన విషయాలు కేంద్రీకరిస్తున్నారు. మట్టలు పట్టుకుంటున్నారు, బట్టలు వేస్తున్నారు, బట్టలు వేస్తున్నారు, మట్టలు పట్టుకుంటున్నారు. అందుకే చూడండి, బిజీ బిజీగా తిరుగుతారు మట్టలు పట్టుకుని. కానీ మట్టలు బట్టలు పట్టుకోకముందే మన బతుకులో మనకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? నా రాజుకు తగినట్టుగా నేను జీవించాలి. అప్పుడు పట్టుకో మట్టలు అందంగా ఉంటాయి, అప్పుడు పట్టుకో కొత్త బట్టలు అందంగా ఉంటాయి, అప్పుడు ఊరేగు ఓసన్నా ఓసన్నా అని. ఎస్, ఆయన నా లైఫ్లో ఓసన్నా, నా జీవితంలో నా రాజు ఆయన, ఆయన చిత్తము తప్ప నా లైఫ్లో ఇంకేమీ జరగదన్నప్పుడు చెప్పు. నీ మట్టల ఆదివారం ఆయన దృష్టికి ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ మట్టల ఆదివారం ఇప్పుడు వరకు మధ్యాహ్నం వరకు తిరిగేస్తారు. మధ్యాహ్నం నుంచి ఏమంటారు? మధ్యాహ్నం సోని ఏమంటారు? మ్యాట్నీయా? మ్యాట్నీనా? మధ్యాహ్నం షోకి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం వరకు హడావుడు హడావుడిగా హడావుడు హడావుడిగా తిరుగుతారు. మధ్యాహ్నం నుంచి బీచ్కి పోతారు పోరంబోకు పనులు చేయడానికి. అందరూ కాదులేండి, కొందరు నాణ్యమైన క్రైస్తవులు ఉన్నారు. నేను అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను, ఏది చేసినా ముఖ్యంగా మనం గమనించండి మన రాజు. ఇప్పుడు చదవండి, మీకు అర్థమవుద్ది. ఇరవై ఒకటవ అధ్యాయం, ఇరవై ఒకటవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదలు వచనం. మధ్యాహ్నం మ్యాట్ని అంటారు, నీకు తెలుసు, కరెక్ట్గా చెప్తున్నావు. సరే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం అంటే వాళ్ళు నవ్వునప్పుడు డౌట్ వచ్చింది నాకు, అందుకు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం నుండి.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన
గాడిదను భారవాహక పశువును
పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ యొద్దకు వచ్చుచున్నాడు, సీయోను కుమార్తెతో చెప్పుడి.
సీయోను కుమార్తెతో అనునది.
శిష్యులు వెళ్ళి యేసుప్రభు వారు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోడుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆ బట్టల మీద చెప్పండి కూర్చున్నాడు.
యేసు తమకు ఆజ్ఞాపించి ఆ గాడిదను
ఇప్పుడు ఆయన రాజు. ఎందుకు క్లైమ్ చేసుకున్నాడంటే, అవును మీరు అనుకున్నట్టుగా ఫిలాతులాగా నేను పరిపాలించడానికి కాదు, మీరు అనుకున్నట్టుగా కైసర్లాగా నేను పరిపాలించడానికి కాదు, మీరు అనుకున్నట్టుగా ఈ లౌకికమైన పరిపాలన చేయడానికి కాదు, మీ మీద ప్రభుత్వం చేస్తున్న ఆ రాజు అయిన పాపాన్ని ఓడించి మీ జీవితాల్లో రాజుగా ఉండడానికి వచ్చిన రాజు నేనే. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును, రండి నా దేవుని రాజ్యము చెప్పండి సమీపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ రాజ్యంలోకి వెళ్ళాలంటే ఒక రాజుని సీగొట్టి రావాలి మనం.
ఈ రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే ఒక రాజుని సీగొట్టాలి, ఆడ ముఖం మీద ఉమ్మేయాలి. ఆడి పేరేంటి చెప్పండి? పాప. ఏయ్ నువ్వు మాకు వద్దురా, నువ్వు చెప్పినట్టు మేము చెయ్యమురా, నీ పరిపాలన కింద మేము ఉండమురా. ఈరోజు మాకు నీతి కలిగిన ఒక రాజు వచ్చాడు, సాత్వికుడైన ఒక రాజు వచ్చాడు, మా అవసరాలన్నీ తీర్చి ఒక రాజు వచ్చాడు, రాజ్యం ఉందని ప్రకటించాడు, ఉచితంగా ఆ రాజ్యంలోకి మాకు ప్రవేశిస్తున్నాడు. ఈ రోజు నుంచి మా రాజు ఈయనని పాపాన్ని ఎక్కిరించి ఈ రాజుని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు జరుగుద్ది మనకు నిజమైన సంతోషకరమైన ఊరేగింపుతో కూడిన ఆరాధన. అప్పుడు పరలోకం ఆనందపడుతుంది నిజంగా. ఎస్, ఈరోజు నా బిడ్డలు పూర్తిగా వాటిని ద్వేషించారు, పూర్తిగా వాడిని కాలదన్నారు, పూర్తిగా వాడిని వద్దన్నారు. ఈ రోజు నుంచి నా బిడ్డలు ఇదిగో నా రాజ్యంలోకి వచ్చి నా చిత్తం నెరవేర్చడానికి నాకు మహిమార్థంగా జీవిస్తున్నారని దేవుడు పరలోకమందు ఆనందిస్తాడు. ముగించేద్దాం. ఏ పండగ చచ్చిపోయాడు? రెండు అయిపోయిందా? పస్కా పండగ చనిపోయాడు. ఏ పండగకి? పస్కా పండగకి. ఇప్పుడు బాగా వినండి, సుమారు ఎన్ని పండగలు ఇదంతా వివరించిన కానీ జస్ట్ మీకు ఒక ఇంటి ఇచ్చి నేను ముగించేస్తాను. ఎన్ని పండుగలు? ఏడు పండుగలు. ఇశ్రాయేల్ని ఏదో కాలయాపనకి ఏం పండగలు చేయమనలేదండి. అక్కడ ఎందుకు వాళ్ళని పండగలు చేయమన్నాడంటే, ఏవైతే ముందు జరిగాయో చెప్పండి, మళ్ళీ అదే ప్రపంచానికి రిపీట్ కాబోతుంది. మీకు ఆశ్చర్యంగా అనిపించే మాట, పస్కా పండగ జరిగింది ఆ రోజు, ఆల్రెడీ ఇప్పుడు పస్కా పండగ జరిగిపోయింది. అప్పుడు జరిగిన పస్కా పండుగ సరిగ్గా అదే పస్కా టైంలో మన రాజు చెప్పండి చనిపోయాడు. నెక్స్ట్ పొంగని రొట్టెల పండుగ జరిగింది. ఏ పండుగ? పొంగని రొట్టెల పండుగ. పొంగని రొట్టెల పండుగ దేనికి గుర్తు? ఆయన చనిపోయింది పస్కా పండుగ అయితే పొంగకూడదంటే రొట్టె పొంగకూడదు, రొట్టె పొంగకూడదంటే కుళ్ళిపోకూడదు, పులియకూడదు. ఈ పదం మీకు చదువుతున్నప్పుడు మీకు ఏం అర్థం అవ్వాలి? నెక్స్ట్ వీక్ జరిగేది అదే చెప్పండి. పొంగల్ రొట్టెల పండుగ అంటే ఇప్పుడు ఈ వారం పస్కా పండుగ గుర్తయితే వచ్చే వారం ఒకటి జరుగుద్ది అని చెప్పండి. నీకు దండం పెడతాను చెప్పండి. ఇష్టమే కదా జరుగుతుంది పునరుత్థానం. అంటే పొంగకూడదంటే శరీరం ఏమవ్వకూడదు, కుళ్ళకూడదు. రొట్టె దేనికి గుర్తు? శరీరానికి గుర్తు. పొంగని రొట్టెల పండుగ అంటే పునరుద్ధానానికి గుర్తు అన్నమాట. అంటే